నెల్లూరు రూరల్ నియోజకవర్గం 20వ డివిజన్ స్కాన్ సిటీ 2వ వీధి నందు సిమెంట్ రోడ్ల ప్రారంభోత్సవానికి నెల్లూరు రూరల్ అభివృద్ధి ప్రదాతలు అలుపెరగని ప్రజాసేవకుడు టీడీపీ నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన రిబ్బన్ కట్ చేసి మొక్కలు నాటి ప్రారంభించారు. కార్యక్రమంలో 20వ డివిజన్ కార్పొరేటర్ చేజర్ల మహేష్ బాబు తదితరులు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
20వ డివిజన్లో 17 లక్షల రూపాయలతో ఏదైతే రోడ్డు డ్రైన్ వేసుకున్నామో, ఈ డివిజన్కి సంబంధించి 20వ డివిజన్కి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు జరగడం కూడా చూసింది. ముఖ్యంగా ఈ డివిజన్కి సంబంధించి ఈ సంవత్సరం కాలంలో 4,50,00,000 రూపాయలతో వివిధ రకాల పనులు, రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఇతర డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ అన్ని కార్యక్రమాలు కూడా ఇప్పటికే 90% పూర్తి చేసాం. 10-15% బ్యాలెన్స్ వర్క్ కూడా చేస్తున్నాం. అయితే ప్రత్యేకంగా ఈ డివిజన్కి సంబంధించి ఇస్కాన్ సిటీ రెండో వీధిలో ఏదైతే మనం 17 లక్షల రూపాయలు పెట్టి రోడ్డు కానీ డ్రైన్ కానీ కార్పొరేషన్ నిధులతో చేయగలిగామో, మేము చేసిన తర్వాత స్థానికంగా ఈ వీధిలో ఉన్న ఇస్కాన్ సిటీ రెండో వీధిలో ఉన్న ఇక్కడ నివసిస్తున్న వారందరూ కూడా ప్రత్యేకంగా చొరవ తీసుకొని దాదాపు 4 లక్షల రూపాయల డబ్బులతో ఇంకా కూడా గ్రీనరీకి సంబంధించి కానీ ఫుట్పాత్ కానీ డ్రైన్లన్నీ కూడా పూర్తిగా కవర్ స్లాబ్ వేసి దాంట్లో చెట్లు వేసి ఈ వీధిని ఎంతో సుందరంగా చేసిన ఈ వీధిలో ఉన్న వారందరికీ కూడా, ఇస్కాన్ సిటీ రెండో వీధిలో ఉన్న వారందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే అధికారంలో ఉన్నవారు డెవలప్మెంట్ చేస్తుంటారు. ఆ డెవలప్మెంట్లో స్థానికంగా ఉన్న ప్రజలు కూడా భాగస్వాములైనప్పుడే మరింత డెవలప్మెంట్ అవుతుంది అనే దానికి నిదర్శనం ఇస్కాన్ సిటీలో రెండో వీధిలో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా అందరూ భాగస్వాములై ఈ వీధిని ఎంత అందంగా చేశారో మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఇప్పుడే చూశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మా శక్తి కొంది శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు కానీ మంత్రి నారాయణ గారి సహకారంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశాం. మేము అభివృద్ధి పనులు చేసిన తర్వాత ఆ స్థానికంగా ఉన్న వారు కూడా దానికి సంబంధించి భాగస్వాములై కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏది శంకుస్థాపన చేసినా, ఏది ఓపెనింగ్ చేసినా స్థానిక ప్రజలను భాగస్వాములు చేసి చేస్తున్నాం. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా వారి మీద ఉంది. ఈరోజు ఏదైతే మనం ఈ ఇస్కాన్ సిటీ రెండో వీధిలో చూసామో ఆ విధంగా అందరి ప్రజలు కూడా భాగస్వాములు కావాలని, ప్రతి ఒక్కరు కూడా పిలిపిస్తూ రాబో రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో దానికి సంబంధించి ఇప్పటికే సంక్షేమ పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వస్తున్నాయి. రాబో రోజుల్లో కూడా అన్నదాత సుఖీభవ కానీ, ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కానీ అవి కూడా అమల్లోకి వస్తున్నాయి. ఇటీవల కాలంలో తల్లికి వందనం అని కూడా ఇప్పటికే చాలామందికి వచ్చింది, ఇంకా కూడా రాబోతుంది. రాబో రోజుల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు, అదేవిధంగా స్థానిక మంత్రివర్యులు నారాయణ గారు వీళ్ళందరి సహకారంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాబో సంవత్సరంలో కూడా మరింత డెవలప్మెంట్ యాక్టివిటీస్ చాలా భారీగా ఉంటాయని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, ఇంత మంచి సంక్షేమ పథకాలు అందిస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి కానీ, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు శ్రీరెడ్డి గారికి మీరందరూ కూడా మీ ఆశీర్వాదం ఉండాలని, ఇంత మంచిగా చేసిన ఈ రోడ్డు డ్రైన్ వేసిన తర్వాత చుట్టూ గ్రీనరీ కానీ డ్రైన్ కానీ చేసిన ఈ వీధిలో ఉన్న స్థానికులందరికీ కూడా, ఎందుకంటే పేర్లు చెప్పాలంటే చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.